అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jai Gurudatta SVS. ఈరోజు బేతాళ కథల్లో విజ్ఞానహీనుల కథ అనే చక్కని కథను విందాం. విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని మళ్ళీ ఎప్పట్లాగా మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, గమనాయాసం కలగకుండగా నీకు ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం అవంతిపట్నాన్ని ఆనుకుని సుధామపురం అనే ఒక అగ్రహారం ఉండేది. ఆ అగ్రహారంలో అగ్నిదత్తుడనే పండితుడు ఉండేవాడు. అతడు అనేకమైన మంత్రతంత్రాల్లో ప్రావీణ్యుడు. అగ్నిదత్తుడికి నలుగురు కుమారులు ఉన్నారు. వారు తండ్రి దగ్గరే అన్ని విద్యలు నేర్చుకున్నారు. కానీ వారికి లోకజ్ఞానం ఇంచుకంత కూడా లేదు. అగ్నిదత్తుడు బాగా ముసలివాడైనాడు. అవసానదశ సమీపించినది. అందువలన అతడు తన నలుగురు కుమారులను పిలిచి వారికి అమూల్యములు అపూర్వములైన మంత్రములు నలుగురికి నాలుగు మంత్రములు ఉపదేశించాడు. కాలము తీరడం వల్ల మరణించాడు. పుత్రులు నలుగురు తండ్రికి జరపవలసిన పితృకర్మలు ముగించారు. తర్వాత వారు తమకు తండ్రి బోధించిన మంత్రముల ద్వారా డబ్బు సంపాదించుటకు అవంతి నగరానికి బయలుదేరారు. సుధామపురానికి అవంతి నగరానికి మధ్య ఒక అడవి ఉన్నది. అడవి దాటితే అవంతి నగరం చేరవచ్చు. క్రమంగా వారు నలుగురు సుధాంపురం దాటి అడవిలోనికి వచ్చారు. అప్పుడు వారిలో పెద్దవానికి ఒక సందేహం వచ్చింది. అదేమంటే, తండ్రి ఉపదేశించిన మంత్రము ఫలిస్తుందా లేదా అన్నది. ఆ సందేహం తీర్చుకొని కానీ అవంతి నగరానికి పోకూడదు అని నిశ్చయించుకుని తమ్ముళ్లకు చెప్పాడు. వారు కూడా అందుకు సమ్మతించారు. పెద్దవాడు అడవిలో వెదకి ఒక ఎముకను సంపాదించాడు. దానిని తమ్ముళ్ళ దగ్గరకు తీసుకొచ్చి తన మంత్రాన్ని పఠించాడు. వెంటనే ఎముక ఒక అస్థిపంజరంలాగా మారింది. తన మంత్ర ప్రభావము చాలా బాగా పనిచేసిందని పెద్దవాడు ఎంతో ఆనందించాడు. వెంటనే రెండోవాడు ముందుకొచ్చి నా మంత్రమును కూడా పరీక్షించుకుంటాను అని పలికాడు. అస్థిపంజరంపై తన మంత్రాన్ని ప్రయోగించాడు. వెంటనే అస్థిపంజరానికి మాంసము, ప్రేగులు, రక్తము మొదలైనవి ఏర్పడినాయి. తన మంత్ర ప్రభావం ఫలించినందుకు అతడు కూడా ఎంతో మురిసిపోయాడు. మూడోవాడు కూడా ముందుకొచ్చాడు. తన మంత్రాన్ని పఠించుకోవడానికి మాంసము, రక్తము, ప్రేగులు వగైరాలు గల ఆ నిర్జీవమైన కళేబరంపై తన మంత్రమును పఠించాడు మూడోవాడు. వెంటనే ఆ నిర్జీవ కళేబరానికి రోమములు, చర్మము, కళ్ళు, గోళ్ళు, కాళ్ళు, చేతులు, చర్మము ఏర్పడినాయి. అది ఒక సింహమాకారం అయింది. ప్రాణం మాత్రమే లేదు. తన మంత్ర ప్రభావానికి మూడోవాడు ఉబ్బిపోయి గంతులు వేశాడు.
ఇక ఉన్నవాడు నాలుగోవాడు. వాని మంత్ర ప్రభావం వల్ల దానికి జీవం వచ్చును. జీవం వచ్చినా ప్రాణం ఊరుకుంటుందా? అసలే క్రూర జంతువు. లోకజ్ఞానం లేని మూర్ఖులు అది ఆలోచించలేదు. వెంటనే నాలుగోవాడు ఆ నిర్జీవమైన సింహం మీద తన మంత్రాన్ని ప్రయోగించాడు. వెంటనే సింహం అయినది. ఆ జీవం లేని సింహం శరీరం అది ఊరుకుంటుందా? ఆ నలుగురు బ్రాహ్మణులను పొట్టన పెట్టుకుంది. అడవిలోనికి హాయిగా పరిగెత్తింది. మహారాజు, విన్నావు కదా, ఆ నలుగురిలో ఎవరు విజ్ఞానహీనుడు అని నీకు అనిపిస్తుంది అని బేతాళుడు ప్రశ్నించాడు. అప్పుడు విక్రమార్కుడు, బేతాళ, మొదటి ముగ్గురు బ్రాహ్మణులు తమ తమ మంత్రమహిమను తెలుసుకోదలిచి ఎముకను సింహంగా తయారు చేశారు. క్రూర జంతువని సింహం అని తెలిసి కూడా నాలుగోవాడు తన మంత్రమహిమను చూడదలుచుకున్నాడు. అందువల్ల వారిలో నాలుగోవాడే జ్ఞానహీనుడు అని బదులు చెప్పాడు. ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. ఇప్పుడు నిర్మలా రాగమల్లుల కథను విందాం. విక్రమార్కుడు ఎప్పటిలాగా మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు ఇంకొక కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మధురా నగరాన్ని విక్రమజిత్తు అని రాజు పాలించేవాడు. ఆ మహారాజు పుత్రిక పేరు నిర్మల. ఆమె అందాల రాశి. ఆమెను పెండ్లాడగోరి అనేక మంది రాజపుత్రులు ప్రయత్నించారు. కానీ నిర్మల వారందరినీ తృణీకరించింది. ఒకనాడు నిర్మల తన చెలికత్తెలతో విహరిస్తూ ఉంది. ఆ ఉద్యానవనంలో అంతఃపుర స్త్రీలు తప్ప ఇతరులు ఎవరూ అందుకు విహరించడానికి వీలు లేదు. మగవారైతే అసలే రాకూడదు. నిర్మల విహరించే ఆ సమయంలో ఒక యువకుడు రహస్యంగా చుట్టూ ఉన్న ప్రహరీ గోడ దూకి వచ్చి ఒక లతాకుంజము మధ్య దాగి ఉన్నాడు. అతని రాకను రాజపుత్రికి కానీ చెలికత్తెలు కానీ ఎవరూ గమనించలేదు. కొంతసేపటికి రాజపుత్రిక నిర్మల ఆటలు చాలించి అందులో గల కొలను గట్టున విశ్రాంతి తీసుకున్నది, విశ్రమిస్తుంది. చెలికత్తెలు కొంత దూరంలో గల పూల వృక్షములు చేరి పూలు కోసుకుంటున్నారు. ఆ సమయంలో ఒంటరిగా ఉన్న రాజపుత్రిక దగ్గరకు చేరాడు లతా కుంజముల మధ్య దాగి ఉన్న యువకుడు. ఆ యువకుడు చాలా అందమైన వాడే, కానీ రాజపుత్రులు ధరించి విలువైన వస్త్రములేవి లేవు. అతన్ని చూసి నిర్మల మొదట భయపడినది. కానీ అతని అందచందములకు ముగ్ధురాలై అతనిని చూచుట లేచి కూర్చున్నది. ఆ యువకుడు ఇలా అన్నాడు: రాజకుమారి, నేనొక ధనవంతుని కుమారుడును, రాజపుత్రుడను కాను. మాది కళింగ దేశము. నీ అందచందములను గూర్చి విని సాహసించి ఇలా వచ్చాను. నీ యొక్క అభిమతం తెలుసుకుని మీ నాన్నగారితో మాట్లాడవలనని అన్నాడు. రాజపుత్రిక సమ్మతించింది. ఇంతలో నిర్మల చెలికత్తెలు వచ్చుచున్న సవ్వడి గమనించి రాగమల్లుడు, నిర్మల, నేను రేపు కలుస్తాను అని పలుకుతూ తాను వచ్చిన దారిలోనే మాయమైపోయాడు. రాగమల్లుడు పారిపోవుట ఒక చెలికత్తె చూచింది. వెంటనే నిర్మల దానిని దగ్గరకు పిలిచి, అల్లరి చేయకు, అతడు నాకే వచ్చినాడు, అతన్ని నేను ప్రేమిస్తున్నాను, అమ్మ ద్వారా నాన్నగారికి ఈ విషయం చెప్పిస్తాను అన్నది. తర్వాత వారందరూ అంతఃపురం చేరుకున్నారు. ఇంతలో రాజభవనం క్రింద పెద్ద కోలాహలం బయలుదేరింది. అంతఃపురం నుండి నిర్మల అటు చూచింది. రాగమల్లుణ్ణి రాజభటులు బంధించినారు. అందువల్ల కోలాహలం బయలుదేరింది. రాజభవనానికి ఆనుకునే ఉద్యానవనం ఉన్నది. అందువల్ల రాగమల్లుడు గోడ దూకి పారిపోవట గమనించి రాజభటులు అతన్ని బంధించారు. మరునాడు రాజదర్బారులో రాగమల్లుని విచారణ జరిగింది. రాగమల్లుని బంధించిన సేనాధిపతి అతన్ని గూర్చి ఇలా చెప్పడం ప్రారంభించాడు. వీడు చూపులకు మాత్రం అతి అందగాడు, చేసే పనులు బట్టి మహాక్రూరుడు. వీడు ఊరుకొక పేరుతో చలామణి అగుతున్న దుర్మార్గుడు. వీడి పేరు వీరమల్లుడు. దేశంలో జరిగిన బందిపోటు దొంగతనాలకు, హత్యలకు వీడే కారకుడు. వీడి వల్ల ఎన్నియో కుటుంబాలు నాశనమైనాయి. వీడిని బంధించుటకు రాజభటులు అహోరాత్రాలు కష్టపడ్డారు. నిన్నటి రోజున మన రాజభటులు వెంటాడిగా మన రాజపుత్రిక ఉద్యానవనమును ప్రవేశించినాడు. భటులు నేను ఆ ప్రాంతమందే ఉండి తిరిగి వచ్చినప్పుడు బంధించినాము. ఈ ద్రోహికి తగిన శిక్ష విధించు అని ప్రార్థించాడు. రాగమల్లుణ్ణి ముందుకు తోశాడు సేనాధిపతి. మహారాజు నిర్ఘాంతిపోయాడు. రాత్రి భార్య వల్ల కూతురు వల్ల వాని సంగతి విన్నాడు. మహారాజు ఇటువంటి ద్రోహినా రాజపుత్రిక వరించింది అనుకున్నాడు. దేశద్రోహి అంతకుడు అయిన రాగమల్లుడికి ఉరిశిక్ష విధించాడు మహారాజు. ఈ విషయము నిర్మలకు తెలిసినది. అతడు ఎవడు గాని వానిని నేను ప్రేమించాను, వాడిని క్షమించమని తండ్రిని వేడుకుంది. కానీ మహారాజు దేశక్షేమం ఆలోచించి ఆమె కోరికను తిరస్కరించాడు. రాజభటులు రాగమల్లుని ఉరితీస్తారు. ఈ వార్త విన్న నిర్మల విషం తాగి తాను కూడా మరణించింది. మహారాజా, వింటివి కదా నిర్మలా రాగమల్లుల కథ. నిర్మల మరణం వలన కలిగిన స్త్రీహత్యా పాతకం ఎవరికి చెందుతుంది మహారాజుకా అని ప్రశ్నించాడు బేతాళుడు.
అప్పుడు విక్రమార్కుడు క్షణం ఆలోచించి ఇలా చెప్పాడు. బేతాళ, మహారాజుకు ఎందుకు చెందుతుంది? చెందదు. విక్రమజిత్తు తన రాజధర్మమును పాలించినాడు. కుమారి యొక్క కోరికను కూడా తిరస్కరించి తన విధి తాను పరిపాలించినాడు. కావున న్యాయం ఆలోచిస్తే ఆ పాతకం మహారాజుకు చెందదు. పై పై మెరుగులకు అందచందాలకు భ్రాంతిపడి యుక్తాయుక్తములు విచారింపక ప్రేమించిన నిర్మలకు తగిన శాస్తి ఆమెకు భగవంతుడే విధించాడు. అందువలన ఆ పాతకం ఎవరికీ చెందదు అని సమాధానం ఇచ్చాడు. తిరిగి యథావిధిగా శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కథలు వినాలనుకుంటే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.